మీ morning routine ఇలా లేకపోతే ఇక కష్టమే. ఈ 5 నియమాలు పాటిస్తే రోజంతా ఆరోగ్యంగా ఉండవచ్చు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఎంత పని చేసినా అలసిపోరు. నమస్కారం, Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటం అందరికీ సాధ్యం కాదు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన పనుల్లో మునిగిపోతూ ఉంటాం. వృత్తిపరమైన ఒత్తిళ్లు, వ్యక్తిగత ఆందోళనతో రోజూ గడిపేస్తూ ఉంటాం. సమయం గడిచే కొద్దీ మనలో ఎనర్జీ తగ్గిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అలసటతో నీరసించిపోతాం. రోజంతా ఉల్లాసంగా ఉండాలంటే ఉదయం మనం పాటించే దినచర్య ఆరోగ్యంగా ఉండాలి. ఒకవేళ అదే అనారోగ్యంగా ఉంటే ఇక మనం రోజంతా ఎలా యాక్టివ్గా ఉంటాము? అందుకే morning routine ఆరోగ్యంగా ఉండాలి. మన morning routine ఆరోగ్యంగా ఉండటానికి Ayurveda 5 నియమాలను సూచిస్తుంది. వీటిని పాటిస్తే చాలు, మనం రోజంతా ఎంతో ఆనందంగా మరియు ఆరోగ్యంగా ఉండవచ్చు. నెంబర్ 1, మొదటిది బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి. రోజంతా ఆరోగ్యంగా ఉండడానికి మొట్టమొదటగా మరియు ఖచ్చితంగా పాటించి తీరాల్సిన ఆయుర్వేద నియమం బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం. ఈ నియమం ప్రకారం సూర్యోదయానికి ముందే లేవడం ముఖ్యం. అంటే ఉదయం 4:30 మరియు 5 గంటల మధ్య సమయంలో నిద్ర లేవడం అనువైన సమయంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో వాత శక్తి ప్రబలంగా ఉంటుంది మరియు వాతావరణంలోని ఈ శక్తి మనం సులభంగా నిద్ర లేవడానికి మాత్రమే కాకుండా శరీరానికి, ఆత్మకు మరియు మనస్సుకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. ఫలితంగా రోజంతా పాజిటివ్ ఆలోచనలను కలిగించి మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రస్తుతం మనం గడుపుతున్న ఒత్తిడితో కూడిన జీవితానికి ఇది చాలా అవసరం. రెండవది, నాలుకను స్క్రాపింగ్ లేదా గీసుకోవడం, జిహ్వా ప్రక్షాళన లేదా జిహ్వా నిర్లేఖనం అంటాం. ఆరోగ్యకరమైన morning routine కోసం కేవలం బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేస్తే సరిపోదు. నిద్ర లేచిన తర్వాత జిహ్వా ప్రక్షాళనం చేసుకోవాలి. అంటే నాలుకను స్క్రాప్ చేసుకోవాలి అన్నమాట. ఆయుర్వేదం ప్రకారం నాలుక మన శరీరం యొక్క అంతర్గత ఆరోగ్యానికి ప్రతిబింబం లాంటిది. ఎందుకంటే దాని యొక్క రంగు మరియు ఆకృతిలోని మార్పులు శరీరంలోని అసమతుల్యతను సూచిస్తాయి. జిహ్వా ప్రక్షాళన అనేది రోజువారీ నోటి పరిశుభ్రత మరియు నిర్విషీకరణలో ఒక ముఖ్యమైన భాగం. ఉదయం లేచిన తర్వాత ఏదైనా తినే ముందు నాలుక ఉపరితలంపై పేరుకుపోయిన టాక్సిన్స్, బ్యాక్టీరియాను సున్నితంగా తొలగించడానికి నాలుకను స్క్రాపర్ని ఉపయోగించి స్క్రేప్ చేయడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల నోటి దుర్వాసనను నివారించడానికి మరియు నోటి మరియు జీర్ణ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. మూడవది, గోరువెచ్చని నీటిలో నిమ్మరసాన్ని కలుపుకొని తాగడం. నాలుకను శుభ్రం చేసిన తర్వాత వెంటనే అల్పాహారాన్ని తీసుకోకుండా చేయవలసిన పని ఒకటి ఉంటుంది. చాలామందికి దీని గురించి తెలిసినా కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అదే ఉదయం పూట గోరువెచ్చని నీటితో నిమ్మరసాన్ని కలుపుకొని తాగడం. ఇలా తాగడం వల్ల శరీరం హైడ్రేట్ అవుతుంది. ఆయుర్వేదంలో హైడ్రేషన్ కీలక పాత్ర పోషిస్తుంది. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో తాజాగా పిండిన నిమ్మరసం కలిపి తీసుకోవడం ఆరోగ్యకరమైన మార్నింగ్ రొటీన్లో ఒకటి. ఇది శరీరాన్ని రీహైడ్రేట్ చేయడంలో సహాయపడుతుంది. అలాగే జీర్ణాగ్నిని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా శరీరంలో ఉన్న టాక్సిన్స్ను బయటకు పంపడంలో సహాయపడుతుంది. వాటితో పాటు ఆరోగ్యకరమైన పేగు కదలికలను కూడా ప్రోత్సహిస్తుంది. నిమ్మరసం ఆల్కలైజింగ్ గుణాలను మరియు వైటమిన్ సి కంటెంట్ అధికంగా కలిగి ఉంటుంది. అందువల్ల శరీరం యొక్క pHని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు జీర్ణక్రియకు సహాయపడుతుంది. నాలుగవది అభ్యంగ are self massage. ఇప్పుడు చెప్పబోయేది దాదాపు చాలా మందికి తెలియదు. మార్నింగ్ రొటీన్లో కేవలం డీటాక్స్ డ్రింక్ తాగితే ఆరోగ్యంగా ఉంటామని అనుకుంటూ ఉంటారు. కానీ వాటితో పాటు చేయాల్సింది మరొకటి ఉంది, అదే అభ్యంగ. అభ్యంగ అనేది గోరువెచ్చని నూనెతో శారీరక మరియు మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ఆయుర్వేదంలో సిఫార్సు చేసిన ఒక మసాజ్ లేదా మర్దన. స్నానానికి ముందు చేసే ఈ పురాతన ఆచారంలో స్కాల్ప్ నుండి అరికాళ్ల వరకు శరీరానికి గోరువెచ్చని నూనెతో వృత్తాకార ఆకారంలో చర్మంపై సున్నితంగా మసాజ్ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల చర్మం తేమగా మరియు మృదువుగా అవ్వడమే కాకుండా రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తుంది. అలాగే శోషరస ప్రసరణకు సహాయపడుతుంది. ముఖ్యంగా నాడీ వ్యవస్థను శాంతపరుస్తుంది. కేవలం ఇవే కాకుండా ఒత్తిడిని విడుదల చేయడంలో కూడా సహాయపడుతుంది. మరియు శరీరం యొక్క నిర్విషీకరణ సామర్థ్యాన్ని అంటే డీటాక్సిఫైయింగ్ కెపాసిటీని కూడా పెంచుతుంది. అభ్యంగలో ఉపయోగించే నూనెలు శరీర దోషంపై ఆధారపడి ఉంటాయి. సాధారణంగా ఉపయోగించే నూనెలలో వాతదోషం ఉన్నవారి కోసం నువ్వుల నూనె, పిత్తదోషం ఉన్నవారి కోసం కొబ్బరి నూనె మరియు కఫదోషం ఉన్నవారికి పొద్దుతిరుగుడు నూనెను ఉపయోగించవచ్చు. మీ శరీర దోషాన్ని తెలుసుకొని ఇలా ఇంట్లోనే చక్కగా మర్దన చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాలను పొందవచ్చు. ఐదవది యోగా.
ఇప్పటి వరకు చెప్పిన వాటిలో ఇది చాలా ముఖ్యమైనది. పైగా మనల్ని పూర్తిగా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆయుర్వేదం ప్రకారం ఉదయాన్నే యోగా మరియు శ్వాస వ్యాయామాలు చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఇది మీ శరీరం, మనస్సు మరియు ఆత్మ చక్కగా కలిసి పనిచేసేలా చేస్తుంది. యోగాసనాలు మరియు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల శరీరం బలంగా మరియు ఫ్లెక్సిబుల్గా అవుతుంది. అలాగే రోజంతా ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. ముఖ్యంగా పూర్తి మన శరీరం మెరుగ్గా పనిచేయడంలో సహాయపడుతుంది. కనుక ఇప్పటి నుండి వీటిని మీ దినచర్యలో భాగం చేసుకోండి. వీటిని భాగం చేసుకునే ముందు మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఈ నియమాల గురించి ఒక్కసారి ayurveda doctor యొక్క సలహాలు తీసుకోవడం మర్చిపోవద్దు. ఇక చివరగా రోజంతా ఆరోగ్యంగా ఉండడానికి మరియు ఉల్లాసంగా ఉండడానికి ఈ 5 మార్గాలు చక్కగా ఉపయోగపడతాయి. ఈ ఆరోగ్యకరమైన దినచర్యలో భాగమైన అభ్యంగ మర్దన గురించి ఎటువంటి సందేహాలు ఉన్నా Vardhan Ayurveda హాస్పిటల్ను సంప్రదించవచ్చని తెలుసుకోండి. మా బ్రాంచీలు 2 రాష్ట్రాల్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ మీకున్న ఆరోగ్య సమస్యలకు కూడా ఉత్తమమైన చికిత్సను పొందవచ్చు. ఏమిటి మా ప్రత్యేకత అంటే, గత 25 సంవత్సరాల నుండి 7 లక్షల మందికి చికిత్సను అందించి 3 లక్షల సర్జరీలను అవాయిడ్ చేసిన నైపుణ్యం కలిగిన డాక్టర్లు, పైగా ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా వ్యాధిని మూలాల నుండి నయం చేయడమే మా ప్రత్యేకత. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Vardhan ఆయుర్వేదాన్ని సంప్రదించి మీ ఆరోగ్య సమస్యల నుండి పూర్తిగా విముక్తి పొందండి. మమ్మల్ని నమ్మొద్దు, కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న టెస్టిమోనియల్స్ లింక్ను క్లిక్ చేసి మీరే తెలుసుకోండి. ఇలాంటి విలువైన సమాచారం కొరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.